Welcome to Key Talks. Hindi భాష విషయంలో అసలు ఏపీ నాయకులు బడాయి కబుర్లు చెబుతూ భంగపాటికి లోనవుతూ ఉన్నారు. హిందీ జాతీయ భాష అని తెలిసి తెలియకుండా ఒకళ్ళు మాట్లాడితే, హిందీ పెద్దమ్మ అని ఇంకొకరని అందరి చేత తప్పు అని అనిపించుకునే పరిస్థితి వచ్చింది. వీళ్ళిద్దరినీ మించి సీఎం చంద్రబాబు హిందీ నేర్చుకోవడాన్నే తప్పు పట్టేస్తున్నారు అని ఢిల్లీ వేదికగా ఒక ప్రసంగమే దంచేశారు లేటెస్ట్గా. అసలు వీళ్ళు హిందీ గురించి ఎందుకు మాట్లాడుతున్నారో, ఇదే చంద్రబాబు నాతో స్వయంగా రెండు వేల పద్దెనిమిదిలో హిందీ గురించి ఏం మాట్లాడారో కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తా. This is Key Talks. Hindi విషయంలో కూటమి నాయకులు ఇప్పుడు ఉన్నట్టుండి ప్రకటనలు చేయడం చాలామందికి ఆశ్చర్యం. ఎందుకంటే ఏపీలో మూడొంతుల మందికి హిందీ రాదు, అర్థం కాదు. బాగా హిందీ వచ్చిన వాళ్ళు కూడా ఎంతమంది ఉంటారు అంటే యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ లాగా చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. మరి అలాంటప్పుడు హిందీ గురించి మన వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? ఎస్, అపీజ్మెంట్ అంటే ఢిల్లీ మెప్పు కోసం, మేం మీకోసం పాటుపడిపోతున్నాము, మేం మీకోసం పోరాటాలు చేసేస్తున్నాము అని చెప్పాలన్నది ఒక తాపత్రయం. అందుకోసమే అపరిపక్వంగా మాట్లాడడం ఇప్పుడు కనపడుతోంది. హిందీ మన జాతీయ భాష అని లోకేష్ అంటూ ఉన్నారు.
Hindi is our national language.
No, it's not.
విభిన్న భాషలు విభిన్న జాతులు ఉన్నప్పుడు జాతీయ భాష అనేది ఉండటం నిజానికి అసాధ్యం. అఫీషియల్ లాంగ్వేజ్లు దేశంలో రెండుంటే ఇంగ్లీష్తో పాటు హిందీ కూడా అఫీషియల్ లాంగ్వేజ్గా ఉంది. That is different from national language. ఇక పవన్ కళ్యాణ్ సంగతి అయితే సరే సరే, బీజేపీ హిందూ పార్టీ కాదు హిందీ పార్టీ, హిందీని మా మీద రుద్దుతారా అంటూ జుట్టు ఎగదోసుకుంటూ ఇచ్చిన ఆవేశపూరిత ప్రసంగాలు ఆయన మర్చిపోయి కొత్త ఎపిసోడ్ స్టార్ట్ చేసేశారు. అయితే చంద్రబాబు కూడా ఇప్పుడు ఇదే రాగం అందుకోవటం చూస్తే నాకు రెండు వేల పద్దెనిమిది ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. అప్పుడు చంద్రబాబు బీజేపీతో యుద్ధం చేస్తాను అని ప్రకటించున్నారు. ఆ టైంలో ఒకసారి అసలు బీజేపీ వాళ్ళు మనల్ని హ్యూమిలియేట్ చేస్తున్నారమ్మా, మనం ఇంగ్లీష్లో ఏదన్నా చెప్తే వాళ్ళు హిందీలో మాట్లాడతారమ్మా, వాళ్ళిద్దరూ ఎందుకమ్మా అంత అహంకారం, హిందీ ఎందుకు రావాలమ్మా, ఆఖరికి రామ్మోహన్ నాయుడికి తప్ప మన దగ్గర ఎవరికి హిందీ రాదు, వీళ్లతో వాళ్ళు హిందీలోనే మాట్లాడడం వల్ల మనం ఏమీ చేయలేకపోతున్నాం అని చంద్రబాబు నాతో నేరుగా అన్నారు. మరి ఇప్పుడు ఇదే చంద్రబాబు హిందీని అడ్వకేట్ చేస్తూ ఉన్నారు. ఇంతలో ఏం మారింది? చంద్రబాబు హిందీ నేర్చుకున్నారా? లేదంటే కనుక బీజేపీలో ఆయన భాషలో చెప్పాలంటే ఆ ఇద్దరు హిందీ మాట్లాడడం మానేరా? లేదే, ఏదీ జరగలేదే. ఏం మారింది మరి? పొలిటికల్ స్టాండ్ మారింది. అప్పుడేమో బీజేపీని విలన్ని చేయాలనుకున్నాము, అందుకని ఇంటర్నల్ కాన్వర్సేషన్స్లో కూడా రాజకీయాన్ని చొప్పించి అసలు హిందీ అనేది బూచి అని మాట్లాడేశాం. ఆఖరికి కొందరు టీడీపీ వాళ్ళైతే బీపీసీఎల్ హెచ్పీసీఎల్ బంకుల్లో హిందీ కనపడితే కూడా పెద్ద పెద్ద పోస్టులు పెట్టేవాళ్ళు ఫోటోలు తీసి, ఇంత అహంకారమా అని. అరే అది లాంగ్వేజ్, దాన్ని అహంకారం అన్నారు అప్పట్లో. ఇప్పుడు మాత్రం ఇదే చంద్రబాబు హిందీ నేర్చుకోవాలి అంటూ చాలా బ్రహ్మాండంగా మాట్లాడేస్తున్నారు ఢిల్లీ వేదికల్లో.
Now we are all talking. Why should we learn Hindi?
చూశారుగా? అంటే మన రాజకీయం కోసం మనం ఏమైనా మాట్లాడతాం, ఎటు నుంచి ఎటైనా ప్లేటు మార్చేస్తాం. ఇంతకీ ఎందుకు మార్చారు ఇప్పుడు ఈ హిందీ గోలంతా దేనికి అంటే, yes, there is a reason behind it. తమిళనాడులో త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి. అక్కడ హిందీ అనేది మేజర్ ఎజెండా. ఎందుకు అంటే హిందీ భాషకి వ్యతిరేకంగా ఉద్యమం చేసి యాభై అరవై మంది ప్రాణాలు ఫణంగా పెట్టిన చరిత్ర యాభై అరవై ఏళ్ల నాడే తమిళనాడులో ఉంది. బీజేపీ ఇప్పుడు అక్కడ పుంజుకునే ప్రయత్నాల్లో ఉండేసరికి హిందీ మీద మరోసారి ఎమోషనలైజ్ చేస్తూ డిఎంకే స్టాండ్ తీసుకుంది. ఇందులో అడ్వాంటేజ్ తీసేసుకోవాలి, మన పక్క రాష్ట్రం తమిళనాడు కాబట్టి మేము మీకోసం పోరాడేస్తున్నాము అని పవన్ కళ్యాణ్ ఆల్రెడీ అక్కడ ప్రచారానికి సిద్ధమైపోయారు. చంద్రబాబు కూడా తాను వెనకబడిపోతానేమో అనే ఆతృత కొద్దీ ఇప్పుడు ప్రసంగాలు చేస్తూ ఉన్నారు. లోకేష్ సంగతి అయితే సరే సరే, అది అసలు మ్యాటర్. బీజేపీని మెప్పించాలి అనే తాపత్రయం ఇదంతా. అన్నట్టు ఇక్కడ ఇంకో మాట చెప్పాలి, మన పార్టీ పేరులో శాని కూడా మనం సరిగ్గా పలకం, సా అని పలుకుతాం, దేశం అంటూ ఉంటాం మనం.
దేశం దేశం దేశం.
ముందు దాని ఉచ్చారణని కరెక్ట్ చేద్దాం, మన భాష మీద మనం పట్టు సాధిద్దాం. ఆ తర్వాత హిందీ మీద సింపతి వ్యక్తం చేయొచ్చు, ఢిల్లీ మెప్పు పొందడానికి కొత్త ఎత్తుగడలు వేయొచ్చు. ఏమంటారు? ముందు ఇల్లు చక్కబెట్టుకుందాం. అసలే మన పార్టీ పేరులోనే ఉంది తెలుగు, ముందు తెలుగు మీద కమాండ్ చేద్దాం. This is Key Talks.